హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో చేపల పులుసు టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఏ చేపతో చేసినా సరే ఈ ప్రాసెస్లో కనుక చేపల పులుసు చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఈవెన్ ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేలా క్లియర్గా చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసినా సరే చేపల పులుసు కమ్మగా కుదరాలంటే ఇలా నేను చెప్పినట్టుగా ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోయి యాజ్ టీజ్గా చేశారంటే మంచి టేస్టీ చేపల పులుసుని ఎంజాయ్ చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ చేపల పులుసుని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ చేపల పులుసు తయారు చేసుకోవడానికి ఫస్ట్ నేను 1 కేజీ దాకా రవ్వు చేపలు తీసుకున్నాను. ఈ ముక్కల్లోకి ముందు నిమ్మరసం, ఉప్పు వేసేసి వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లోకి అర టీ స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా కారం అండ్ 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి ఈ ముక్కలకు బాగా పట్టించండి. సారీ అండి, నాకు ఈ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలా చేప ముక్కల్లోకి ఉప్పు కారం వేసి పట్టించుకోవడం బట్టి చేప ముక్కలు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. సో వీటిని పక్కన పెట్టేసి ఇందులోకి కావాల్సిన మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవాలి. ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోండి. వెయిట్లో వచ్చేసి 40 గ్రాముల దాకా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కడిగేసి మళ్ళీ చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి నానబెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 ఇంచు అల్లం ముక్కలు, 10-15 వెల్లుల్లిపాయలు వేసేసి ఫ్రై చేయండి. ఉల్లిపాయలు మరీ బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. సో ఇలా లైట్గా వేగిన తర్వాత ఇందులో 2 కట్ చేసిన టమాటా ముక్కలు వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఇలా కాస్త మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలా మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అర టీ స్పూన్ దాకా మెంతులు, 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేయండి. మీరు కావాలంటే వీటిని లైట్గా డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు, కానీ ఇందులో పచ్చివి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇలా ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఇదే మిక్సీ గిన్నెలోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ టమాటాని తీసుకోండి. ఆ తర్వాత ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా కారం తీసుకోవాలి. అలాగే నేను ఇందులో టోటల్గా 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా కారం తీసుకుంటున్నాను. మీరు తీసుకునే కారం స్పైసీనెస్ తగ్గట్టుగా చూసి కారాన్ని యాడ్ చేసుకోండి. సో వీటన్నిటిని కూడా ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసి ఈ పేస్ట్ని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండే గిన్నెను పెట్టుకోండి. చేప ముక్కలు విరిగిపోకుండా ఈవెన్గా లోపల వరకు ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. చేపల కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి 3-4 పచ్చిమిర్చిని ఇలా చీల్చుకొని వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఫ్రై చేయండి.
ఇప్పుడు ఉల్లిపాయ కూడా ఇలా లైట్ గోల్డెన్ షేడ్లోకి వేగిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. అలాగే మనకు చేపల కూర ఎప్పుడు చేసినా మంచి రుచిగా కుదరాలంటే పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా పడి చేప ముక్కలకు ఉప్పు కారం చక్కగా పట్టిందంటే ఆ రుచి మామూలుగా ఉండదు కదా. సో ఇలా చక్కగా ఫ్రై చేశాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేయండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడిని కూడా వేసేసి మరో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. మసాలా అంతా కూడా ఇలా చక్కగా ఫ్రై అయిపోయి గ్రేవీల నుంచి ఆయిల్ ఇలా వదులుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు పులుసు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళు తీసుకోండి. నేను ఇందులో టోటల్గా 700 ml వరకు నీళ్ళు తీసుకున్నాను. మీకు చేపల పులుసు పల్చగా కావాలన్నా లేదా చిక్కగా కావాలన్నా మీ ఇష్టాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. సో చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పులుసుని ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించండి. ఇప్పుడు పులుసు ఇలా తెరల కాగుతున్నప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ ఈవెన్గా వేసుకోండి. ఇప్పుడు చేప ముక్కలు వేసిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా పులుసులోకి మునిగేటట్టుగా గరిటెతో ఇలా స్లోగా అడ్జస్ట్ చేసుకోండి. సో చేప ముక్కలు వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి నిదానంగా ఉడికించండి. ఇప్పుడు మధ్య మధ్యలో మూత తీసి చేప ముక్కలు విరిగిపోకుండా ఇలా ఏదైనా క్లాత్తో పట్టుకొని నేను చూపిస్తున్నట్టుగా ఇలా స్లోగా తిప్పుతూ కలపండి. ఇలా కలుపుకోవడం బట్టి చేప ముక్కలు విరిగిపోకుండా పులుసులో చక్కగా కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో నిదానంగా ఉడికించండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఇందులో చివరిగా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసేయండి. చూడండి, ముక్క కూడా మంచి కలర్ఫుల్గా ఉండి అలాగే ఈ చేపల పులుసు కూడా మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మీడియం థిక్నెస్తో పర్ఫెక్ట్గా వచ్చింది. అంతే, సూపర్ టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. చేపల పులుసు రంగు, రుచి, చిక్కదనం పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా ఈ ప్రాసెస్లో డెఫినెట్గా ట్రై చేయండి. మీరు చేపల పులుసు ఎప్పుడు చేసినా కూడా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తినాలనిపిస్తుంది. టేస్ట్ అంత బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి ఈ కమ్మని చేపల పులుసుని మీరు ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో మళ్ళీ నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని latest and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.